మనం మనమిప్పుడు అప్పరాజు నాగజ్యోతి గారు రచించిన నన్ను కాస్త ప్రేమగా చూడరు అనే కథనం విందామా తాత గట్టిగా మాట్లాడకు నాకు ఆన్లైన్ క్లాస్ ఉంది నీ గదిలోకి పో అంటూ గదిలో నుండి మనవరాలు కంపు కొడుతున్నావు తాత ఇక్కడ నుండి వెళ్ళు చీటికి మాటికి హాల్లోకి రావద్దని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అంటూ మనవడు చచ్చ సంధ్యవేళ సోఫాలో పడుకోవద్దని ఓసారి చెప్తే అర్థం కాదా మనిషికో మాట అన్నారు వెళ్ళండి ఇక్కడ నుండి అంటూ కోడలు చేత్కరిస్తున్నారమ్మా ఆ ఇంట్లో ఈ ముసలాడిపై విసుక్కునేవారే తప్ప ఆదరంగా పలకరించేవారు లేరు ఈవేళ ఉదయం బ్రష్ చేసుకున్నాక హాల్లోకి రాబోతుంటే దడ్హేల్మంటూ నా మొహంపైనే తలుపు వేసిందమ్మా కోడలు నాన్న చెబుతున్నది వింటుంటే నాకు కళ్ళనీళ్లు ఆగడం లేదు జైల్లో ఉన్నట్టుగా ఉందమ్మా అక్కడ నేను హాల్లోకి రాకూడదు చివరికి భోజనం కూడా అందరితో కలిసి డైనింగ్ టేబుల్ పైన చేసేందుకు లేదమ్మా ఉదయమే ఒక పళ్ళెంలో అన్ని వడ్డించి గదిలో పెట్టేసి వెళ్తాడు మీ తమ్ముడు ఇక ఆ తర్వాత ఎవ్వరు రోజంతా వెనకాలను నా చిన్న గదిలోనే బిక్కు బిక్కుమంటూ గడపడం నా వల్ల కావడం లేదు నా పెన్షన్ డబ్బుల్ని నువ్వే తీసుకుని నన్ను కాస్త ప్రేమగా చూసుకుంటావా తల్లి చేతులు జోడించి అర్థిస్తున్న నాన్నను చూస్తే నా మనసు ద్రవించిపోయింది ఒకప్పుడు ఎప్పుడూ తమ్ముడు దగ్గరే ఉంటారు అప్పుడప్పుడైనా నువ్వు అమ్మ వచ్చి మా ఇళ్లలోనూ ఉండొచ్చుగా నాన్న మీకు మార్పుగా ఉంటుంది అని నేను చెల్లి ఎన్నిసార్లు అడిగినా మేము కొడుకు ఇంట్లో ఉండడమే విధాయకం పుట్టింటికి మీరు మీ కుటుంబాలతో వచ్చిపోతూ ఉండడమే మర్యాద అని చెప్పిన నాన్న ఈవేళ నన్ను మీ ఇంట్లో ఉంచుకుని నాకింత ముద్ద వేయండమ్మా అమ్మా అన్నట్టు దీనంగా అర్థించడం నా మనసును కలిసివేస్తోంది అమ్మ ఉన్నంతకాలము బాగానే నడిచిన ఇల్లు ఆ తర్వాత దిక్కు దివాణం లేనట్టుగా అయింది బతికున్న నాళ్ళు నా దాకా ఏది రానీయకుండా మీ అమ్మే అన్నీ నిభాయించుకుంటూ వచ్చింది అప్పుడు ఆవిడ విలువ నాకు తెలియలేదు డబ్బులు సంపాదించడం నా ధర్మం ఇంటిని నడపడం ఆవిడ విధి అనుకునేవాణ్ణి అంతేనా దుబారా చేసేస్తుందేమోనన్న భయంతో ఇంటి ఖర్చులకు కూడా ఆచితూచి డబ్బులిస్తుండేవాణ్ణి దాంతోనే సరిపెట్టుకుంటూ తన కోసం ఎన్నడూ ఏమి అడగకుండానే వెళ్ళిపోయింది మీ అమ్మ ఒక్కనాడు నా చేత్తో నేను ప్రేమగా ఓ చేరో చిన్నమెత్తు బంగారమో తనకి కొనిపెట్టింది లేదు కడదాకా అలాగే బతికింది మీ అమ్మ నోరు తెరిచి ఎన్నడూ ఏదీ కోరని మీ అమ్మ ఆ రోజున ఇంటిని మీ తమ్ముడి పేరు రిజిస్టర్ చేయిస్తానంటే మాత్రం వద్దంటూ అడ్డుపడింది కావాలంటే మీ తదనంతరం అని రాయించండి అంది మగాడిన నాహంతో ఆవేళ భార్య మాటని నేను ఖాతరు చేయలేదు తనకు తానే చెప్పుకుంటున్నట్లుగా నాన్న మాట్లాడుతుంటే మౌనంగా వింటున్నాను నాకంటే పదేళ్లు చిన్నది మీ అమ్మ నా తర్వాత తను పోతుందనుకున్నానే తప్ప ఇలా తనే ముందు వెళ్ళిపోతుందని ఎన్నడూ ఊహించలేదు పోనీలే వెళ్ళిపోయి తను సుఖపడింది పాపి చిరాయి అన్నట్టు నేనేమో ఇలా అంతా నా ప్రారంధం అంటూ నాన్న తల బాదుకుంటుంటే ఊరుకోండి నాన్న కష్టాలు కలకాలం ఉండవని మీరే మాకు చెబుతుండేవారుగా అన్నీ సర్దుకుంటాయి బాధపడకండి క్రికెట్ మ్యాచ్ వస్తుంది టీవీలో చూస్తూ ఉండండి అని ఓదార్చి వంటింట్లోకి వెళ్ళి పాలల్లో హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి గ్లాసు నాన్న చేతికి అందించాను నీకు శ్రమ కలిగిస్తున్నానమ్మా మాకు దగ్గరలో ఉన్న పాపానికి ఇలా ప్రతిరోజు మీ ఇంటికొచ్చి నిన్ను గారిని ఇబ్బంది పెడుతున్నాను అంటూ గ్లాస్ అందుకున్నారు నాన్న అయ్యో ఇందులో ఇబ్బంది ఏముంది నాన్న కూతురుగా నేను ఈమాత్రం చేయలేనా మీకోసం అన్నాను నాన్న మాటలకి నొచ్చుకుంటూ క్రికెట్ పైన ఉన్న ఇష్టంతో తాత్కాలికంగా తన బాధను మర్చిపోయి టీవీలో లేనమయ్యారు నాన్న కానీ నేను మాత్రం అలా స్థిమితంగా ఉండలేకపోతున్నాను నాన్న పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది అలాగని ఏం చేయాలో కూడా తోచటం లేదు మార్గం ఏది కాని రావడం లేదు తమ్ముణ్ణి మందలిస్తే నాన్న పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలోకి పడినట్టు అవుతుందేమోనన్న భయం అప్పటికీ మొన్న చూచాయగా చెప్పాను వాడికి దానికి వాడు నా వల్ల చేయగలిగినంత చేస్తున్నానక్క నాన్నని నేను బాగా చూసుకోవడం లేదని మీకు అనిపిస్తే మీరిద్దరూ తీసుకెళ్ళి నెత్తిన పెట్టుకుని చూసుకోండి అనేసాడు నన్ను చెల్లిని కలిపేసి ఇంకా గట్టిగా ఏమైనా అన్నానంటే ఆ విశ్రాంత బంధము పుట్టుక్కున తెగిపోతుందని మౌనంగా ఉండిపోయాను నిజానికి నాన్నని నా వద్దే ఉంచుకోవాలని నాకు ఉంది కానీ అందుకు మావారు సుముఖంగా లేరు మా అమ్మా నాన్నల్ని చూడటం కొడుగ్గా నా బాధ్యత కాబట్టి వాళ్ళని చివరిదాకా నా వద్దే పెట్టుకుని చూసుకున్నాను ఈ ఇంటి కోడలిగా నా భార్యగా నా మాటని గౌరవించి నువ్వు వాళ్ళకన్నీ ఓపిక్గా చేశావు అమ్మపోయిన ఈ నాలుగు మాసాల నుండేగా కాస్త ఖాళీ జిక్కింది ఇప్పుడు నీకు వయసు అయిపోయింది ఆరోగ్యమూ అంత లేదు మళ్ళీ మీ నాన్న బాధ్యతని నెత్తిని పెట్టుకుని అనవసరంగా హైరాణ పడకు మీ తమ్ముడు మరదలు చిన్నవాళ్ళు వయసులో ఉన్నారు వాళ్ళ ఒంట్లో ఓపిక శక్తి ఉన్నాయి వాళ్ళ పిల్లలకి వాళ్ళు పైనుండి కింద దాకా అన్నీ దగ్గరుండి చేసుకోవటం చూస్తూనే ఉన్నాంగా అదే ఓపిక శ్రద్ధ కన్నతండ్రి పట్ల కూడా ఉండాలి అంతేగాని ఇంతే చేస్తా లేదంటే మీ పైన వదిలేస్తా మీరు చేసుకోండి అనడం కరెక్ట్ కాదు కోట్ల విలువ చేసే ఇంటిని తన పేరుట రాయించుకునే సమయంలో మీ తమ్ముడికి అక్కా చెల్లెళ్ళు గుర్తుకు రాలేదు కానీ బాధ్యత విషయానికి వస్తే మాత్రం వెంటనే పనిచేసేందుకు సిద్ధమైపోయాడు తల్లిదండ్రుల్ని చూడటం కొడుగ్గా అతని కర్తవ్యం అతని కష్టాలు అతన్ని పడని ఎవరిని సంప్రదించకుండా బతికుండగానే ఇంటిని కొడుక్కు రాసిచ్చేయడం మీ నాన్న చేసిన అతిపెద్ద పొరపాటు అందుకు పరిహారం చెల్లించుకోక తప్పదు మరి అన్నారాయన ఆయన మాటలు కఠోరంగానే ఉన్నా వాటిలో దాగున్న సత్యం నన్ను ఎంతలో ఇంతలో ఫోన్ మోగితే స్క్రీన్ పైన చెల్లి పేరు చూసి ఫోన్ ఎత్తగానే నాన్న ఎలా ఉన్నారక్క అని అది ఏం చెప్పమంటావులే చిన్ని నాన్న చాలా ఒత్తిడికి లోనవుతున్నారు అంటూ మెల్లిగా నాన్న పరిస్థితి వివరించాను నాన్నని ఆ ఇంట్లో సభ్యుడిగా గుర్తించడం లేదే నాకేం చేయాలో పాలుపోవడం లేచింది అంటూ నాన్న బాధ్యత తీసుకునే విషయంలో వారి అభిప్రాయాలు కూడా ఏవీ దాచకుండా చెప్పేశాను ఫోన్లో కొద్ది క్షణాల దాకా మౌనం రాజ్యమేలింది అక్క నాలుగు రోజుల క్రితం అన్నయ్యతో మాట్లాడినప్పుడు నాన్న ప్రస్తావన వచ్చింది నాన్నకి ఎప్పుడూ హాల్లో సోఫాలో కూర్చోవడమే అలవాటు కదా ఇప్పుడు కూడా అలాగే హాల్లో తిరగనివ్వచ్చు కదా అని నేనంటే హాల్లో తిరుగుతూ పెద్ద గొంతుతో మాట్లాడుతుంటే పిల్లల ఆన్లైన్ క్లాసులకు ఇబ్బందిగా ఉంటుందని వదినకి ఓసీడీ కాబట్టి పంచా మాసిపోయిన కండువా వేసుకుని ఇంట్లో తిరుగుతున్న నాన్నను చూస్తుంటే ఆవిడికి చిరాకుతో తలనొప్పి వస్తోందని అంటూ ఇలానే ఇంకా ఏవేవో చెప్పాడు అన్నయ్య ఆ మాటలకి నాకు ఒళ్ళు మండిపోయి కుక్కపిల్ల హాల్లో తిరుగుతూ సోఫాలో గంతులేస్తుంటే దాని బొచ్చు ఇల్లంతా రాల్తుంటే వదిన పర్లేదా మరి అని నేనంటే ఎంతకంటే బాగా చూసుకోవడం నా వల్ల కాదు మీ ఇద్దరిని నాన్న పండగలకు పిలిచి పుట్టింటి సారే అంటూ ఐదేసి లక్షలు ఇచ్చాడుగా కాబట్టి నాన్న బాధ్యత మీరు సమానంగా పంచుకోవచ్చు అనేసాడు మాకిచ్చిన ఐదు లక్షలు నీకిచ్చిన రెండు కోట్ల ఇల్లు ఒకటేనంటావా అని కోపంగా నేను అడిగిన దానికి వాడు ఠపీమని ఫోన్ పెట్టేశాడు చచ ఏం మాట్లావి కేవలం డబ్బులిస్తేనే తల్లిదండ్రులను బాగా చూసుకోవడం ఏంటి అసహ్యంగా వింటే నాన్న చాలా బాధపడతారు నువ్వన్నది అక్క కానీ ఏమైనా నాన్న ఆ ఇంటిని వాడి పేరున రాసేసి ఉండకపోతే కనీసం ఇల్లు పోతుందేమోనన్న భయమైనా ఉండేది వాళ్ళల్లో ఏమిటో మనుషుల మధ్యన చివరికి మిగిలేది కేవలం ఆర్థిక సంబంధాలేనేమో అనిపిస్తోంది అంది దిగాలుగా వాతావరణం వేడెక్కుతోందని నేనే ఇంక మాట మారుస్తూ మా ఆడబడుచు కూతురు పెళ్లి కుదిరిందే పై నెల ఇరవై మూడున వైజాగ్లో చేస్తున్నారు పెళ్ళికి పది రోజుల ముందరే రావాల్సిందేనని మరీ మరీ చెప్పారు ఒక్క మేనగోడల వివాహం దగ్గరుండి జరిపించాలని ఈయనకీ ఉంది అన్ని రోజుల పాటు మేము వెళితే ఇక్కడ నాన్నని పలకరించే దిక్కులేక లేక మరింత అవుతారేమోనని ఆలోచిస్తున్నాను అన్నాను అలాగైతే ఆఫీసులో ఏదోలా మేనేజ్ చేసుకుని ఆ టైంకి నేను అక్కడికి వస్తాలే అక్క మీరు పెళ్లికి వెళ్ళి తిరిగి వచ్చేదాకా నాన్నకి తోడుగా ఉంటాను నాకు నాన్నం చూడాలనిపిస్తోంది అన్న చిన్ని మాటలకి నాకు కాస్త నిశ్చింతగా అనిపించింది పదిహేను రోజుల తర్వాత అక్క మీరు పెళ్ళికి ఎప్పుడు బయలుదేరుతున్నారో చెబితే నేను టికెట్లు బుక్ చేసుకుంటాను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేందుకు మా బాస్ పర్మిషన్ తీసేసుకున్నా అని చెప్తున్న దాన్ని మధ్యలోనే ఆపేశాను నువ్వు వెంటనే రావాల్సిన అవసరం లేదు చిన్ని నీ వీలు చూసుకునే రా ఈ మధ్య ఇక్కడ చాలా మార్పులు వచ్చాయి ఏమైందో తెలియదు కానీ నాన్నని వదిన నెత్తిని పెట్టుకుని చూసుకుంటోందంటే అతిశయోక్తి కాదు హాల్లో సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూసుకుంటూ పేపర్ చదువుకుంటూ కాలక్షేపం చేస్తున్న నాన్నను చూస్తుంటే మనసుకి చాలా శాంతిగా ఉంటోంది నిజమా నమ్మలేకపోతున్నా మొత్తానికి కథ సుఖాంతమైందన్నమాట అంది చిన్ని ఆనందంగా అన్నట్టు చిన్ని నీకు మన శంకరం పెదనాన్న గుర్తున్నాడా ఎందుకు గుర్తులేడు నాన్నగారి పెద్దమ్మ కొడుకు అప్పట్లో మనం విజయవాడలో ఉండే రోజుల్లో మన ఇంటికి వారానికి రెండు రెండుసార్లైనా వచ్చేవాడుగా వస్తు తినేందుకు ఏదో ఒకటి తెచ్చి మన చేతిలో పెడుతుండేవాడు ఒక్కోసారి ఏదైనా తినాలనిపించినప్పుడు శంకరం వస్తే బాగుండు అనుకునేవాళ్ళం కదే అంటూ పాత రోజులు గుర్తుకు తెచ్చింది చిన్ని అవునే ఆయనే ఆ మధ్యన ఏదో పని మీద ఇక్కడికొచ్చారు అదేమిటే బుజ్జి మీ నాన్న అంత డీలా పడిపోయాడు వాడు ఇదివరకటి మారుతిలా అస్సలు లేడు మీ అమ్మ మరణం వాడిని మానసికంగా కుంగదీసినట్టుంది దానికి తోడు ఆ ఇంట్లో ఆదరణ కూడా అనిపించింది ఏమైనా భార్య ఉన్నప్పుడు మగవాడికి జరిగే భోగం వేరు అంటూ బాధపడ్డారు ఆయన నాన్న చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు కాబట్టి నాన్న పరిస్థితి చాలా తొందరగానే అంచనా వేసినట్టున్నారాయన అందుకే ఆయన వద్ద నాకు ఏమీ దాచాలనిపించక పెంచక ఉన్నదున్నట్టు చెప్పేశాను ఆ ఇంట్లో కూర్చున్న అరగంటలో మీ తమ్ముడు మరదల వరుస బాగానే గమనించానులే కూడా అపకారం తలపెట్టని గంగిగోవు లాంటివాడు మీ నాన్న అలాంటి మనిషిని తనకేం పట్టనట్టుగా ఆ దేవుడు వదిలేయళ్ళేమ్మ అంత మంచే జరుగుతుంది త్వరలోనే అన్నీ సర్దుకుంటాయి అంటూ నాకు ధైర్యం చెప్పి వెళ్ళాడు ఆయన ఏ ముహూర్తానన్నాడో కానీ ఆయన చెప్పినట్టే పరిస్థితి చక్కబడింది పెదనాన్న వాక్కు అమోఘం నేను చెప్పిన దానికి అది ఏమీ మాట్లాడకపోయేటప్పటికీ చిన్ని లైన్లోనే ఉన్నావా అంటూ కాస్త గట్టిగా పిలిచాను ఉన్నానక్క ఆలోచిస్తుంటే నాకెక్కడో తేడా కొడుతోంది అసలు అన్నా వదినంలో మార్పుకి కారణం శంకరం పెదనాన్నేనేమో అని నా డౌటు కాదు కాదు నిస్సందేహంగా ఆయనే ఆయన ఘటికుడు ఖచ్చితంగా ఏదో మాటలు గారడీ చేసి వాళ్ళని మార్చేసి ఉంటాడు అంది చిన్ని చిన్ని ఎప్పుడూ చాలా తెలివిగా ఆలోచిస్తుంది అది చెప్పినట్టే జరిగి ఉండొచ్చు బహుశా నిజమేనే ఆ తర్వాత రెండుసార్లు పెదనాన్న వచ్చి వెళ్ళినట్టుగా నాన్న చెప్పారు అని నేను అంటుండగానే శంకరం పెదనాన్న నుండి ఫోన్ కాల్ వచ్చింది చిన్ని శంకరం పెదనాన్న ఫోన్ చేస్తున్నారే ఆయనకి నూరేళ్ళ ఆయుష్ కాన్ఫరెన్స్ కాల్లో పెట్టు అంది చిన్ని రొటీన్ క్షేమ సమాచారాలు అయ్యాక ఏమే చిన్ని నాలుగు రోజుల క్రితం మీ నాన్నను కలిసినప్పుడు చిన్నప్పటి నీ అల్లరిని గుర్తు చేసుకుని తెగనవ్వుకున్నాడు అక్క అన్నయ్య ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనకు వాళ్ళపైన బెంగ లేదు దూరంగా ఉన్న నిన్నే ఎక్కువగా తలుచుకుంటున్నారు నీకు వీలైనప్పుడల్లా కాదు కాదు వీలు చేసుకుని మరీ వచ్చి నాన్నం చూసి వెళ్తుండమ్మా ఈ వయసులో కన్నబిడ్డల్ని కళ్ళారా చూసుకోవటానికి మించి వాడికి ఉంది చెప్పు మాది వచ్చే ప్రాణం పోయే ప్రాణమే పిల్లల పలకరింపులేగా మాకు ప్రాణం పోసేది పెదనాన్న మాటలకి మేమిద్దరం చాలా ఎమోషనల్ అయ్యాం చిన్ని అయితే ఏడ్ చేసింది నువ్వు చెప్పింది నిజమే పెదనాన్న తప్పకుండా వస్తాను ఎప్పట్లా వారం పది రోజులు కాకుండా ఈసారి నెల రోజులు ఉండేటట్టుగా వస్తాను అన్నదాని మాటలకి పెదనాన్న చాలా సంతోషించారు ఆ తర్వాత ఆయన ఫోన్ పెట్టయిపోతుంటే ఆగాగు పెదనాన్న ఒక విషయం చెప్పు ఏం మంత్రం వేసి మా అన్న వదినల్ని మార్చావు వాళ్ళిప్పుడు మా నాన్నని నెత్తిన పెట్టుకుని చూస్తున్నారని అక్క చెప్పింది అంటూ ఆత్రంగా అడిగింది చిన్ని దాని మాటలకి పెద్దగా నవ్వేసి మంత్రము లేదు తంత్రము లేదే అయినా పెద్ద చదువులు చదివి విదేశాలు తిరుగుతున్న నీకు మంత్రాలకు చింతకాయలు రాలవని తెలీదా ఏంటి దేనికైనా సమయం రావాలంతే అనేసి ఫోన్ పెట్టేశాడు పెదనాన్న హతోస్మి అయితే అన్నా వదినంలో మార్పుకి కారణం ఇక చిదంబర రహస్యమే అంది చిన్ని అయితే అనుకోకుండా మరుసటి రోజే ఆ చిదంబర రహస్యం బట్టబయలైంది కూచిమంచి గారికి జీవిత సాఫల్య పురస్కారం అంటూ ఉదయమే దినపత్రికలో వచ్చిన వార్త వెనకే నా కళ్ళు పరుగులు తీశాయి ఏడు పదుల వయసులోనూ అలు పెరగకుండా సంఘసేవ చేస్తున్న మహనీయులు కూచిమంచి గారు కన్న తల్లిదండ్రులను వృద్ధాప్యంలో అలక్ష్యం చేస్తూ వారి ఆలనా పాలన చూడకుండా కర్కోటకంగా ప్రవర్తిస్తున్న ఈ తరం పిల్లల్ని అందరినూ ఆయన తనతైన శైలిలో దారికి తెచ్చారు ఆస్తుల్ని తమ పేరిట గిఫ్ట్ బదలాయింపు చేసేదాకా ప్రేమగా ఉన్న పిల్లలు ఆస్తి ఒకసారి వాళ్ళ సొంతమైన తర్వాత తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా వదిలేస్తున్నారు కొంతమంది కొడుకులైతే మరింత నిర్దాక్షిణ్యంగా గజ్జి కుక్కల్ని దూరంగా వదిలేసిన చందాన వృద్ధులు నిస్సహాయులు బలహీనులు అయిన తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి తీసుకెళ్ళి తెలియని స్థలంలో వదిలేసి మా వాళ్లు కనిపించటం లేదు అంటూ తూతు మంత్రంగా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చి చేతులు దులిపేసుకుంటున్నారు ఇటువంటి సంఘటనల్ని దృష్టిలో పెట్టుకున్న భారత ప్రభుత్వం వృద్ధుల రక్షణ కోసం ఎన్నో చట్టాలను చేసింది కోర్టులు కూడా ఈ విషయంలో వృద్ధులకు అనుకూలంగానే తీర్పులను ఇస్తున్నాయి అలాంటి చట్టాల్లో ఒకటి ఆస్తిని పిల్లలకి గిఫ్ట్ డీడ్గా ఇచ్చేసిన అనంతరం ఆ పిల్లలు తల్లిదండ్రుల బాగోగులు చూసుకోకపోతే ఆ గిఫ్ట్ డీడ్ని రద్దు చేసుకునే వెసులుబాటును కల్పిస్తోంది అయితే దాని గురించి చాలామంది వృద్ధులకు తెలియదు అథవా తెలిసిన కన్నబిడ్డలకు వ్యతిరేకంగా కోర్టుకెక్కేందుకు వాళ్ళు ఎంత మాత్రం ఇష్టపడటం లేదు సాహసించటం లేదు అలాంటి వారికి ఈ చట్టాల గురించి వివరించి వాళ్లలో ధైర్యాన్ని నింపి అండగా నిలబడి వాళ్ళ తరఫున పోరాటం అనే మహత్కార్యాన్ని శంకరంగారు తమ భుజ ఈ పోరాటంలో ఆయనకు తోడుగా కొన్ని ఎన్జిఓలతో పాటు కొందరు లాయర్లు నిలబడుతున్నారు గత కొన్నేళ్లుగా వృద్ధాశ్రమాలు రైల్వే స్టేషన్లు లాంటి ప్రదేశాల్లో స్వయంగా తిరిగి తన దృష్టికి వచ్చిన వృద్ధులకి శంకరంగారు చట్టరీత్యా న్యాయం జరిపించారు నిజానికి చాలా కేసుల్ని కోర్టు దాకా రానీయకుండానే తన మృదువైన మాటలతో కొండొకచో చిన్న బెదిరింపుతోనే పరిష్కరించారాయన ఆ మహనీయుని పుణ్యాన ఈవేళ ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్న వృద్ధులంతా ఏకమై భగవంతుడు ఆయనకి వందేళ్ల ఆయుర్దాయాన్ని ప్రసాదించాలని దీవిస్తూ తలపెట్టిన ఈ సన్మాన కార్యక్రమానికి మనసున్న వారంతా ఆహ్వానితులే అదండి సంగతి తనకు ఏ సంబంధమూ లేని వారి శ్రేయస్సుకే అంతలా పాటుపడుతున్న శంకరం పెదనాన్న తన తమ్ముడు ఆత్మీయుడు అయిన మా నాన్నకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాడా మరి శంకరం పెదనాన్న లాంటి పెద్దలు ఈ భూమి మీద ఉన్నంతకాలము నన్ను కాస్త ప్రేమగా చూడరు అంటూ కన్నబిడ్డల్ని అర్థించవలసిన దౌర్భాగ్యం ఏ తల్లిదండ్రులకి కలగదు కలగకూడదు కథ పేరు నన్ను కాస్త ప్రేమగా చూడరు రచించిన వారు అప్పరాజు గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరూ తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి